ఎలాంటి షరతులు లేకుండా జియో ట్యాగ్ ఉన్న చేనేత కార్మికులందరికీ రుణమాఫీ చేయాలని తెలంగాణ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Ganji Muralidhar, Telangana powerloom workers union రాష్ట్ర కోశాధికారి దండెంపల్లి సత్తయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు ఈ నెల ఇరవైన హైదరాబాద్ నాంపల్లి కమిషనర్ కార్యాలయం ముందు జరుగు మహాధర్నా జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
బుధవారం దొడ్డి కొమరయ్య భవన్లో ఈ నెల ఇరవైన జరిగే మహాధర్నా కరపత్రాన్ని తెలంగాణ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Ganji Muralidhar, Telangana powerloom workers union రాష్ట్ర కోశాధికారి దండెంపల్లి సత్తయ్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చేనేత పరిశ్రమ కార్మికుల సమస్యలను గాలికి వదిలేసి చేనేత పరిశ్రమ కార్మికుల సమస్యలను గాలికి వదిలేసి చేనేత పరిశ్రమపై ఆధారపడి జీవిస్తున్న వేలాది కుటుంబాలను వీధిపాలు చేసిందని ఆరోపించారు. చేనేత కార్మికులకు రుణాలు ఇచ్చిన బ్యాంకులు రుణాలు తీసుకున్న వారిపైన ఒత్తిడి తెస్తూ వారి నైతిక స్థైర్యాన్ని దెబ్బతీస్తున్నారన్నారు. సహకారోద్యమం స్ఫూర్తి మంటకలిసే విధంగా పన్నెండు సంవత్సరాల నుండి చేనేత సహకార సంఘాల ఎన్నికలు నిర్వహించకుండా జాప్యం చేస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రి హామీ మేరకు చేనేత కార్మికుల రుణమాఫీ తక్షణం అమలు చేయాలని, జియో ట్యాగ్ ఉన్న చేనేత కార్మికులందరికీ ఎలాంటి షరతులు లేకుండా చేనేత భరోసా పథకం అమలు చేయాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా చేనేత కార్మికులకు వేతనాలను పెంచి అమలు చేయాలని డిమాండ్ చేశారు. చేనేత కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఇరవైన హైదరాబాద్ నాంపల్లి కమిషనర్ కార్యాలయం వద్ద నిర్వహించే మహాధర్నా జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ చేనేత కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు వనం రాములు, తెలంగాణ పవర్లూమ్ వర్కర్స్ జిల్లా అధ్యక్షులు గంజి నాగరాజు, చెరుపల్లి భిక్షమయ్య, కర్ణాటి శ్రీరంగం, గుర్రం శ్రీనివాస్, గంజి రాజేష్, దేవి శంకర్, పవర్లూమ్ మహిళా కార్యదర్శి మిరియాల శ్రీవాణి తదితరులు పాల్గొన్నారు.
క్యాష్కేట్ సహకార సంఘాల్లో క్యాష్కేట్ పన్నెండు సంవత్సరాల నుంచి ఎన్నికలు పెట్టలే. రుణమాఫీ చే రుణమాఫీ క్యాష్కేట్ రుణమాఫీ చేసి సంఘాలు ఎన్నికలు పెట్టాలి. అదేవిధంగా పౌర్ణమి కార్మికులకు కూడా లోను అప్పు కొంతమంది అప్పు తెచ్చారు, వాళ్ళకు కూడా రుణ రుణమాఫీ చేయాలని కూడా ఈ యొక్క పద్దెనిమిది సమస్యల మీద చేనేత కార్మికులు పెద్ద ఎత్తున రేపు ఇరవయో తారీఖు నాడు ఆ యొక్క నాంపల్లి చేనేత భవను కమిషనర్ ఆఫీసు ముంగల మహాధర్నా చేయాలని కూడా నిర్ణయించడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున చేనేత కార్మికులు అన్ని జిల్లాలకు వెళ్ళి స్పందన బాగుంది. మన పోచంపల్లి కానీ, గద్వాల కానీ, మహబూబ్నగర్ కానీ, అదేవిధంగా కరీంనగర్ కానీ, సిరిసిల్ల కానీ పెద్ద ఎత్తున చేనేత కార్మికులు అత్యధికంగా వచ్చి పాల్గొని ఈ ధర్నాన్ని ఇరవై తారీఖు ధర్నా చేసి జరిగే ధర్నాను జయప్రదం చేయాలని కూడా ఈ యొక్క నేను సంఘం విజ్ఞప్తి చేస్తున్నాం. నిన్న మొన్న అన్ని జిల్లా కొన్ని జిల్లాలు.
సంబంధించిన ప్యాకేజీ సంబంధించింది రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసి అందరికీ వన్ టూ వన్ పథకం అమలు చేయాలి. అదేవిధంగా పవర్లూమ్ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి పవర్లూమ్ కార్మికులకు సంబంధించినటువంటి గుర్తు ప్రభుత్వం గుర్తింపు కార్డులు ఇచ్చి పీఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా సౌకర్యం కల్పించే విధంగా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా త్రిప్ట్ ఫండ్ సంబంధించింది అయిపోయి ఉన్న ఐదు నెలలు కావస్తుంది, ఇంతవరకు మళ్ళీ కొత్తగా ప్రారంభించలేదు. దానికి సంబంధించిన చేనేత వాళ్ళకి డబల్ రెండు రెండంతలు ఇస్తున్నారు. చేనేత ఈ పవర్లూమ్ సంబంధించిన వాళ్ళకి సింగిల్ ఇస్తున్నారు. కాబట్టి ఇది చేనేతతో సమానంగా త్రిప్ట్ ఫండ్ అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా పెన్షన్, వృత్తిదారుల పెన్షన్ సంబంధించింది కూడా పవర్లూమ్ కార్మికులకు ప్రభుత్వం గుర్తింపు కార్డు ఇచ్చి యాభై సంవత్సరాలకి పెన్షన్ వర్తింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి చేనేత పవర్లూమ్ సంబంధించినటువంటి కార్మికుల పరిష్కారానికి జరుగుతున్నటువంటి ఈ నవంబర్ ఇరవై తారీఖు మహాధర్నాలో పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.